శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నా సిద్ధాంతమును శ్రద్ధతో అసూయ లేక అనుష్ఠించు మానవులకు కర్మబంధములన్నీయూ తొలగిపోవునని శ్రీకృష్ణ పరమాత్మ క్రిందటి భాగంలో తెలియజేసినారు. ఆత్మనిష్ఠా శాస్త్రమునందు అధికారమున్నవారు నేను చెప్పిన ఈ మతమే శాస్త్రార్థమని నిశ్చయించి తదనుగుణముగా కర్మలను అనుష్ఠించువారు, శాస్త్రానుగుణముగా కర్మలను ఆచరింపకున్నను శాస్త్రమందు శ్రద్ధ కలిగిన వారు, శాస్త్రమునందు శ్రద్ధ లేకపోయినను అసూయచే శాస్త్రమునందు దోషములనెన్నక ఉండువారు అను ముగ్గురు కూడా అనాది కాలము నుండి చేయుచున్న కర్మల యొక్క బంధముల నుండి ముక్తులగుదురు. ఈ శ్లోకమున తే అపి అను చోట అపి శబ్దము వలన శాస్త్రమును నమ్మి అనుష్ఠించేవారికి తక్కిన వారికి భేదము చెప్పబడినది. ఇప్పుడు శాస్త్రానుగుణముగా అనుష్ఠింపకపోయినను శాస్త్రమున శ్రద్ధ కలవారికి, శాస్త్రముపై అసూయ లేని వారికి కూడా పాపములు నశించును. కావున వారు త్వరలో శాస్త్రానుగుణముగా కర్మలను ఆచరించి బంధ విముక్తులగుదురని భావము. భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పిన సిద్ధాంతము ఉపనిషత్ సారభూతమైనది. దానిని అనుష్ఠింపకపోయినచో, దానిపై శ్రద్ధ లేకపోయినచో, దాని యందు అసూయతో దోషమును చూపించినచో దోషము కలుగునని చెప్పుచున్నాడు. అర్జున, నామతమును అసూయతో అనుష్ఠింపని వారు సర్వజ్ఞాన విమూఢులు, పరమ మూర్ఖులు. వారు చైతన్యము లేని జడ పదార్థముల వలె నశించిపోవుదురు. జీవాత్మ నాకు పరమాత్మనైన శరీరము కావున నన్ను ఆధారము చేసుకుని ఉండును. అది నాకు శేషభూతమైనది, దాసరూపమైనది, దాని నా వలన ప్రవర్తించునది అను నా మతముననుసరించి కర్మలు చేయనివారు, నా మతముపై శ్రద్ధ లేనివారు, అట్లే నా అభిప్రాయమున అసూయ చూపువారు, వీరందరూ జ్ఞాన విహీనులు, పరమమూర్ఖులు. అందువలననే వీరు చైతన్యము లేని వస్తువుల వలె నశించిపోదురు. వస్తుస్వరూపము చక్కగా తెలియుట చేతనుల యొక్క కార్యము. అది లేనివారు అచేతనులు. అన్ని విషయములందు విపరీత జ్ఞానముండుట వలననే వారు మిక్కిలి మూఢులు. కర్మయోగమును అనుష్ఠించుట తేలిక. దానిని అనుష్ఠించినప్పుడు ఎటువంటి ప్రమాదములు కలుగవు. దాని యందు ఆత్మజ్ఞానము కూడా ఉన్నందువలన దానిని అనుష్ఠించుట యందు ఇతర యోగముల సహాయము అవసరము లేదు.
ఇక జ్ఞానయోగమన్నచో దానిని అనుష్ఠించుట చాలా కష్టము. దానిని సక్రమముగా అనుష్ఠించనిచో ప్రమాదము కలుగునేమోయను భయమున్నది. అందువలన కర్మయోగమును అనుష్ఠించువానికి మరియు జ్ఞానయోగమును అనుష్ఠించువానికి కర్మయోగమే ఆచరింపదగినది. ప్రకృతి సంసర్గముండు జీవాత్మ ప్రకృతి యొక్క గుణములైన కర్మలకు కర్తగా కనిపించినను ఇది అంతయు పరమపురుషుని ఇచ్చననుసరించియుండునని భావింపవలెను. అందువలన కర్మయోగమునే అనుష్ఠింపవలెను. పైగా ఇతరులకు ఆదర్శముగా నుండి తప్పక కర్మయోగమునే అనుసరించవలెను అని ఇంతవరకు చెప్పబడినది. దీని తరువాత ఈ అధ్యాయమున మిగిలిన శ్లోకములలో జ్ఞానయోగమును అనుష్ఠించుట కష్టము, అది ప్రమాదములను కలిగించవచ్చునను విషయమును వివరించుచున్నారు. జ్ఞానవంతుడు కూడా తన పూర్వజన్మ కర్మ వాసనను అనుసరించి ఆయా కర్మలు చేయును. ఈ విధముగా సమస్త ప్రాణులు తమ తమ పూర్వజన్మ కర్మ వాసనను అనుసరించియే ప్రవర్తించును. కావున నిగ్రహము ఏమీయూ చేయలేదు. ఆత్మస్వరూపము ప్రకృతి సంసర్గము లేనిది. అట్టి ఆత్మానుభవమును ఎల్లప్పుడూ చేయుచుండవలెనని శాస్త్రములు తెలుపుచున్నవి. ఈ విషయము తెలిసిన జ్ఞానవంతుడు కూడా తన ప్రాక్తాన కర్మ వాసనను అనుసరించియే ప్రవర్తించును. అట్లే జడ ప్రకృతి సంసర్గము కల సమస్త ప్రాణులు తమ తమ పూర్వకర్మ వాసననే అనుసరించి ఉండును. ఈ విధముగా పూర్వకర్మ వాసనను అనుసరించి ప్రవర్తించు ప్రాణులను శాస్త్ర నియమము ఏమి చేయును? ప్రకృత్యయాను యాయిత్వ ప్రకారమాహ. సమస్త ప్రాణులు తమ ప్రకృతిని అనుసరించి ఉండునను విషయముని ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ఇంద్రియ విషయములను అనుభవించునప్పుడు రాగము ద్వేషము కలుగును. రాగద్వేషములు ఆత్మజ్ఞానమునకు శత్రువులు కావున వాటికి వశము కారాదని తెలియచేయుచున్నారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.